మా కుటుంబాలు బాగుండాలంటే మేము ఉపాధి చేసుకొని బతకాలి. ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి సబ్బండ శ్రామిక ఉత్పత్తి కులాలు అన్ని స్వీట్ అమ్మేవారు కానీ, కార్ అమ్మేవారు కానీ, గోల్డ్ అమ్మేవారు కానీ, ఇంకా అనేక వృత్తులు చేసేటువంటి వృత్తులన్నీ ఇలా మూలన పడేటువంటి అవకాశం ఉంది. ఇలా డీజేల పేరుతో, దాండియాల పేరుతో ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాల్ని కొల్లగొట్టేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. మన దగ్గర బోనాలు, కోలాటాలు, బతుకమ్మలు, తెలంగాణకు సంబంధించినటువంటి సమ్మక్క సారలమ్మల గురించి పాటలు, జానపదాలు, తెలంగాణ ఫోక్ కల్చర్ అనేటువంటి పద్ధతి ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి పద్ధతులు, ఇక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాలు అన్నీ కొల్లగొట్టే విధంగా మార్వాడీలు, గుజరాతీలు అనేక రాష్ట్రాల నుంచి ఇక్కడికి వలసగా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క ఆర్థిక వ్యవస్థను దెబ్బతీస్తూ, వారికి ఉపాధి లేకుండా చేస్తూ, అనేక ఇబ్బందుల పాలు చేస్తూ వారి యొక్క వ్యాపారాలను పెంచుకుంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సొమ్మును కాజేస్తున్నారు. అందుకే తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలంతా గ్రహిస్తున్నారు, వీళ్ళు ఇక్కడ ఉంటే మా ఉపాధిని పూర్తి స్థాయిలో కోల్పోతాం, మా బతుకులన్నీ రోడ్డున పడతాయి. ఇప్పటికే చాలామంది యువత, చాలామంది ప్రజలు ఇక్కడ ఉపాధి దొరకక అనేక దేశాలకు, అనేక ఇతర దేశాలకు వలసపోయి కూలీలుగా పనిచేస్తున్నారు. అక్కడ ఓనర్ల చేత దెబ్బలు తింటున్నారు. తిండి దొరకక ఆకలికి అలమటిస్తూ దుబాయ్లో, మస్కట్లో చస్తున్నారు. ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి బిడ్డలంతా చాలామంది అక్కడ చనిపోయినటువంటి వ్యక్తుల యొక్క శవాలు ఇప్పటికీ ఇంకా రాని యొక్క సిచ్యువేషన్ అయితే ఉన్నది. ఎందుకు ఇంత నీచంగా మాట్లాడుతున్నారు? ఇక్కడ యొక్క ప్రజల సమస్యల గురించి పట్టించుకోండి కదా. ఇది ప్రజా సమస్యలు కాదా? ఏమన్నంటే కులం పేరా, మతం పేరా, రోహింగ్యాల పేరుతో మన దేశానికి వస్తున్నారని చెప్పేసి ఏదో టాపిక్ డైవర్ట్ చేస్తూ మాట్లాడడం ఏంది ఇది? తెలంగాణ ప్రజల గురించి మాట్లాడండి అని చెప్తున్నాము. తెలంగాణ ప్రజల సమస్యల మీద మాట్లాడండి. ఇలా కళ్ళబొల్లి మాటలతో ప్రజల్ని మత విద్వేషాలకు, కుల విద్వేషాలకు రెచ్చగొట్టి కొట్టుకునే విధంగా ఎందుకు చేస్తున్నారు? ఒక సమస్య గురించి మాట్లాడమంటే ఇంకో మరో సమస్య తీసుకొచ్చి ముందు పెడుతున్నారు. ప్రస్తుతం ఉన్న సమస్యను పరిష్కరించండి. ఈ సమస్య పట్ల మీ స్పందన ఏంటో తెలపండి. దానికి విరుద్ధంగా మా బీజేపీకి అనుకూలంగా వాళ్ళు ఉన్నారు, మా బీజేపీకి మద్దతుగా వాళ్ళు ఉన్నారు, మా హిందూ ధర్మాన్ని కాపాడుతున్నారు. ఇక్కడున్న ప్రజలు హిందూ ధర్మాన్ని కాపాడతలేరా? ఇక్కడున్న ప్రజలు హిందువులు కారా? ఇక్కడున్న ప్రజల్ని వారి వారి దేవుళ్ళను మొక్కడం లేదా? ఎవరి సంస్కృతి వాళ్ళది.